నేను మొదటి కృతజ్ఞత వేడుకలో ఉన్నాను. మొదటి కృతజ్ఞత వేడుకలో ఈ మందిర ప్రారంభ కూడికలో నేను ఉన్నాను. అంటే అయ్యగారితో అది ప్రారంభ దినాలు నాకు. అయ్యగారితో పాటు కాముగా కారెక్కేసి వచ్చాను, నాకు బాగా గుర్తు. అప్పుడు అన్ని పనులన్నీ పాస్టర్ గారు ఒక్కలే చూసుకునేవారు, మాణిక్యం అయ్యగారు ఒక్కలే. మైక్ పెట్టడం దగ్గర నుంచి చాలా కష్టపడేవాళ్ళు, చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. కానీ ఈరోజు వచ్చి చూసేసరికి 10 సంవత్సరాల్లో దేవాదేవుడు ఆ ఒక్క మనిషిని ఎంతమందిగా దీవించాడో నిజంగా ఎంత కన్నులకు ఆశ. ఆ ఒక్క దైవజనులు కాదండి, ఆ రోజు ఉన్న చాలామంది సేవకులు ఈరోజు దైవజనులు మనందరి జీవితాలకి ప్రభు ఆశీర్వాదకరంగా నిలబెట్టిన దేవుని సేవకులు, నా ఆత్మీయ నాయకులు అయ్యగారు జెఫన్యా గారు ఈరోజు ఇక్కడ ఉండగా ఆ రోజు ఉన్న సేవకులు అందరూ నాకు గుర్తున్నారు. ఈరోజు అనేక మందిని దేవాదేవుడు చాలా అద్భుత రీతిలో అనేక ప్రాంతాల్లో వాడుకుంటున్నారు.